కాపాడునుగాక. దానియేలుని మీరు గమనిస్తే దానియేలు ఉన్న పాటున ఆ సింహాల బోన్లో పడేశారు. సింహాలు మంచి ఆకలితో ఉంటాయి. మరి మనిషి పడ్డమే ఆలస్యం, ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుకుని తలా ఒక భాగంగా చీల్చివేసి తినేస్తాయి. అలాంటి పరిస్థితి ఏర్పడింది దానియేలుకి. చేసిన తప్పేంటి? ఏ తప్పు చేయలే. ఆయన ప్రార్థన చేస్తున్నాడు అంతే. దేశక్షేమం కొరకు, రాష్ట్రక్షేమం కొరకు, ప్రజల కొరకు ప్రార్థిస్తుంటే ప్రార్థించేవాడిని పట్టును పెట్టుకోవాలనుకున్నారు దుష్టులు, మూర్ఖులు. అటువంటి వారు ప్రపంచంలో ఎక్కడైనా ఉంటారు పిల్లరా. వారి మనసంతా ఎప్పుడూ దుష్టత్వంతో నిండిపోయి ఉంటుంది. పాపం వారికి కూడా తెలియదు వారిలో దురాత్మలు ఉన్నాయని సంగతి, దురాత్మలు వారి బ్రతుకులను ఆ విధంగా పాడు చేస్తున్నాయని సంగతి, వాళ్ళు ఇతరులకు కీడు చేస్తామన్న సంగతి కళ్ళు తెరిచేలోగా వాళ్ళ ద్వారా ఎన్నో పాడు పనులు జరిగించేస్తాయి దురాత్మలు. కాబట్టి ప్రార్థిద్దాం. ప్రతి దుష్ట శక్తి నుండి విడిపించే దేవుడు ఉన్నాడు మన దగ్గరికి. దేవుని మొరపెడదాం. దానియేలు యొక్క ప్రార్థన ఉదయకాలం, సాయంకాలం, మరి రాత్రి వేళ ఆయన చేసే ప్రార్థనలు బైబిల్ చెప్తుంది ముమ్మారు ప్రార్థించేవాడట. ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం ప్రార్థించే భక్తుల్లో మరి అద్భుతమైన భక్తులు కనిపిస్తుంది. అందులో దానియేలు గురించి ఒక stamp, 3 times a day, thrice a day ప్రార్థించే వ్యక్తి ఎవరంటే ఖచ్చితంగా చెప్తాం దానియేలు. He was employee, he was working in office and he was a busy man. ఎక్కడ కూడా ఒక్క తప్పు దొరకదట. ఆయన పంక్చువాలిటీలో కానీ, ఆయన ప్రార్థనకు రావడంలో కానీ, ప్రే చేసుకోవడం అది పర్సనల్ లైఫ్, పని చేయడంలో ఎక్కడ తప్పు దొరకలే. అతని చుట్టూ ఉన్న colleagues, they try to put him in trouble, they all fail, he was successful. Finally ఇతను ప్రార్థన చేస్తున్నాడు కాబట్టి లోపల ఏమని చెప్పన్నారు. అక్కడ కూడా దేవుడు జయమించాడు. బోన్లో పడవేసినప్పుడు సింహాలు వచ్చి అతన్ని చెండాడి చీల్చి తినేస్తాయి అనుకున్నారు. కానీ అతను ఏ ప్రభువునైతే, ఏ దేవుడినైతే ఉదయమున, మధ్యాహ్నమున, సాయంకాలమున ప్రార్థన చేస్తూ సేవిస్తున్నాడో ఆ దేవుడు ఆయన రక్షించాడు. ఆ ఉదయకాలానికి రాజు వెళ్ళి అంటాడు, దానియేలా నువ్వు బ్రతికున్నావా? నువ్వు అనుదినం సేవిస్తున్న నీ దేవుడిని రక్షించనా అని చెప్పి సింహాల బోన్ నుండి బయట నిలబడి అంటాడు. వెంటనే లోపల నుండి ఒక స్వరం, అందరినీ ఆశ్చర్యపరుస్తున్న ఒక స్వరం, దానియేలు యొక్క స్వరం వినిపిస్తుంది. నా దేవుడు తన దూతను పంపి నన్ను రక్షించాడు రాజా, నా దేవుడు తన దూతను పంపి నన్ను రక్షించాడు. అవునా, సింహాలు నిన్నేం చేయలేదా? ఏం చేయలేదు, పిల్లి పిల్లలాగా నా చుట్టూ కూర్చున్నాయి. మరి నువ్వేం చేస్తున్నావు? నేను ప్రార్థన చేస్తున్నా రాత్రి అంతా. మరి నీకేం భయం ఏం లేదా?